ఇచ్చిన మాటకు కట్టుబడి ఆటో డ్రైవర్లకు ఆర్థిక సాయం అందజేసిన ఘనత కూటమి ప్రభుత్వానికి దక్కుతుందని ఎమ్మెల్యే గౌతు శిరీష తెలిపారు. శనివారం పలాసలో ఆటో డ్రైవర్లతో కలిసి ఆటో డ్రైవర్ల సేవలో కార్యక్రమంలో పాల్గొన్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు ఇచ్చిన హామీని నెరవేర్చారని పేర్కొన్నారు.
ఈనాటి కార్యక్రమానికి ప్రత్యేక ఆకర్షణగా నిలిచిన ఆటో సోదరుల సేవ కార్యక్రమానికి ఇక్కడికి ఏర్పాట్లు చేసిన అధికారులైన ఆర్టీఐ గారికి, ఆర్టీఓ గారికి మరియు ఆయన టీంకి, ఈ కార్యక్రమాన్ని పర్యవేక్షించి ఇంతమంది ఆటో సోదరుల్ని ఇక్కడికి రప్పించిన సోదరులు శ్రీకాంత్ గారికి, ఈ కార్యక్రమంలో భాగస్వాములైన పలాస నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ కుటుంబ పెద్దలకు, పత్రికా సోదరులకి అందరికీ పేరు పేరున నా శుభాకాంక్షలు, అభినందనలు, ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. చంద్రబాబు నాయుడు గారి కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీలను అమలు చేస్తూ కూడా ప్రజల అవసరాన్ని అనుక్షణం చూసుకుంటూ వాళ్ళ అవసరాలకి ఏమేమి పథకాలు తీసుకురావాలో అని ఆలోచించి అమలు చేసిన పథకం ఈరోజు ఆటో సోదరుల సేవలోని ఈ కార్యక్రమం. ముఖ్యంగా ఎన్నికల హామీలో మన ఆడపిల్లలకి ఇచ్చిన హామీ ఉచిత బస్సు ప్రయాణం. ఆడపిల్లలకి ఇచ్చిన మాట ఖచ్చితంగా నెరవేర్చాలి. ఇంటి ఆడపడుచులకి ముఖ్యంగా ఇవ్వాల్సింది మనం ఇవ్వాలి. ఆ కార్యక్రమంలో ఆటో సోదరుల జీవనాధారంలో వాళ్ళు సంపాదించే దానిలో కాస్త తక్కువ అవుతుంది, మీకు ఆర్థికంగా ఇబ్బంది కలుగుతుందనే ఒక ఆలోచనతో ఈరోజు సంవత్సరానికి ప్రతి ఆటో సోదరుల అకౌంట్ లో ఆటోలు, ట్యాక్సీలు, మ్యాక్సీలు, క్యాబులు ప్రతి ఒక్కరి అకౌంట్ లోని సంవత్సరానికి 15,000 రూపాయలు వేయాలన్నది చంద్రబాబు నాయుడు గారు తీసుకున్న ఒక ఆలోచన. ముఖ్యంగా ఇక్కడ చెప్పేది ఏంటంటే, అడగందే అమ్మాయినా అన్నం పెట్టదు అంటారు. కానీ అడగకుండా ఒక తండ్రి ఎలా అయితే తన కుటుంబానికి ఏంటి అవసరమో అడగకుండా పిల్లల అవసరాలు గమనిస్తూ తీరుస్తాడో, ఈ రోజు మన ముఖ్యమంత్రి స్థానంలో కూటమి అధినాయకుడిగా ఉన్న చంద్రబాబు నాయుడు గారు మనకి ఉండడం నిజంగా ఆంధ్ర రాష్ట్ర ప్రజలు చేసుకున్న అదృష్టం. ఈరోజు ఒక తెలుగుదేశం శాసనసభ్యురాలుగా చెప్పట్లేదండి, ఒక ఆడపిల్లగా, చదువుకున్న అమ్మాయిగా నా రాష్ట్రం నా రాష్ట్రం ఆయన పడుతున్న తపన ఈరోజు రాజకీయాల్లో ఈరోజు నిల్చొని ముందుకొచ్చి పోరాటాలు చేస్తుంది. 75 సంవత్సరాలండి ఆయనలో తపన ఎలా ఉంటుందంటే, పిల్లలు అంతొచ్చారు, పిల్లలు సంపాదిస్తున్నారు అని పిల్లలు వదలకుండా ఒక మధ్య తరగతి తండ్రి ఎలా అయితే తనకు ఊపిరి ఉన్నంత వరకు, ఓపిక ఉన్నంత వరకు నా కుటుంబానికి ఏదో ఒకటి చేసి నా పిల్లలకి నేను ఇంకా ఏదో ఇవ్వాలని తపనతో పరిగెడతారో, ఈ రోజు మన రాష్ట్ర ముఖ్యమంత్రిగా పనిచేసిన చంద్రబాబు నాయుడు గారికి మన రాష్ట్రం పట్ల మన పట్ల ఉన్న తపన అటువంటి మధ్య తరగతి తండ్రికి ఉండే తపన.
ముఖ్యంగా ఆటో సోదరులు అంటే ఈరోజు భారతదేశంలో 70% పైగా ఉన్న మధ్య తరగతి, కింద తరగతి వాళ్ళు ప్రతి ఒక్కరు ఏ ఒక్కడైనా ప్రతిసారి తన జీవితంలో ఒక్కసారైనా ఆటో ఎక్కుంటారండి. అంత మందికి నచ్చే ఆటో సోదరులు ఈరోజు ఇబ్బంది పడకూడదు ఆర్థికంగా, మనం తీసుకునే నిర్ణయాల వల్లనే ఆలోచించి తీసుకొచ్చిన పథకం ఇదొక్కటే కాదు. గతంలో చేసిన ఆ ప్రభుత్వం చేసిన పథకాలకి ఈ పథకాలకి ఒక్కసారి మనం కూడా బేరీజు వేసుకోవాలి. 2,60,000 మందికి నెలకి 10,000 ఇచ్చారు ఆ గవర్నమెంట్ లో. ఈ రోజు 2,91,000 మందికి సంవత్సరానికి 15,000 చొప్పున 147 కోట్లు ఎక్స్ట్రా, అంటే దాదాపు 434 కోట్లు ప్రతి సంవత్సరం మన ఆటో సోదరుల గురించి ఆ భారాన్ని ఈ రోజు ప్రభుత్వం భరిస్తుంది. అలాగే ఆడపిల్లలకి ఇచ్చిన ఉచిత పథకం వల్ల సంవత్సరానికి 3,000 కోట్లు భారం ఈరోజు ప్రభుత్వం తీసుకుంటుంది మన మహిళలకు ఇచ్చిన మాటల వల్ల. అప్పులున్నాయి అప్పులున్నాయని గతంలో చెప్పిన ఏడుపు కబుర్లు ఈరోజు మన చంద్రబాబు నాయుడు గారు చెప్పట్లేదు. ఎన్ని అప్పులున్నా ఏమున్నా తండ్రిగా నా వరకే బాధ్యత, నా పిల్లలు కష్టపడకూడదని ప్రతిసారి ఆలోచించి ప్రజలకి సహాయపడేలా ఉపయోగపడేలా ఏదో ఒక పథకాలు తీసుకొస్తున్నారు. మీ అందరికీ తెలిసిన మీలో ఎంతో కుటుంబాలకు కూడా ఈరోజు ఎంతమంది పిల్లలుంటే అంతమందికి మీ తల్లి తాలూకా అకౌంట్ లో డబ్బులు పడుతున్నాయనే విషయం మీ అందరికీ తెలుసు. అదే విధంగా మీలో ఆటోలు నడుపుకుంటున్న వ్యవసాయంలో మీకు ఈరోజు పొలం ఉంటే ఆ వ్యవసాయదారులకి సంవత్సరానికి ఈరోజు 20,000 చొప్పున ఇస్తున్నారు. అదే కాదు, దీపం 2 పథకం కింద మీ కుటుంబాల్లో కూడా చాలా మందికి సంవత్సరానికి 3 గ్యాస్ సిలిండర్లు ఇస్తూ మనల్ని ఆదుకుంటున్నారు. మొన్న కేబినెట్ లో ఆయన తీసుకున్న నిర్ణయం, ఆర్థిక పరిస్థితులతో సంబంధం లేకుండా రాష్ట్రంలో ఉన్న 5 కోట్ల మందికి కూడా 5,000 కోట్లతోని ఈరోజు ఆరోగ్య బీమా పథకం తీసుకొచ్చిన ఏకైక కూటమి పార్టీ ఈ రోజు మన రాష్ట్రంలో అధికారంలో ఉన్న పార్టీ. ఎందుకంటే మనం ఏ పార్టీలో పనిచేస్తున్నామో ఆ పార్టీ పనులు కూడా చెప్పుకోవాలి. చిన్నప్పుడు మనందరికి మన పెద్దలు చెప్పిన మాటే, మనకి మంచి చేసిన వాళ్ళని గుర్తు పెట్టుకోవాలి, వాళ్ళు చేసిన పనులు 10 మందికి చెప్పాలి. ఈరోజు చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో, ముఖ్యంగా మోడీ గారి నాయకత్వంలో జీఎస్టీ తగ్గించారు. చాలా మంది జీఎస్టీ తగ్గిస్తే మనకేంటి అనుకుంటారు. ఇక్కడ చాలా మందికి తెలుసు, మనం హోటల్కి వెళ్ళి తిన్నా మనం తిన్నది 500 బిల్లు అయితే దాని మీద జీఎస్టీ ఇంకొక ట్యాక్సీ వేసి 650 రూపాయలు మన చేతిలో పెడుతున్నారు. ఒక టీవీ కొన్నా, ఫ్రిడ్జ్ కొన్నా, ఆఖరికి మన ఇళ్ళలో పిల్లలకి కావాల్సిన ఏ వస్తువులు కొన్నా కూడా వాటి మీద జీఎస్టీ ట్యాక్స్ వేస్తున్నారు. అలాంటిది ఈరోజు 61 వస్తువుల మీద జీఎస్టీ తగ్గించి పేద మధ్య తరగతి కుటుంబీకుల కొనుగోలు శక్తిని పెంచిన ఏకైక కూటమి పార్టీ ఈరోజు మన కూటమి పార్టీ.
రాజకీయాలు పక్కన పెట్టి మాట్లాడుకుందామండి. మనకి పాలించేవాడు మన కష్ట సుఖాల్ని అర్థం చేసుకొని మన గురించి ఆలోచించి మనం అడిగినవి అడగనివి కూడా మనకు అందించే పాలకుడైతే బాగుంటుందా? మన మీద రుద్ది ఆఖరికి వైన్ షాపుల్లో గత ప్రభుత్వం ఎలాంటి ఇబ్బంది పెట్టిందో, డిజిటల్ చెల్లింపులు లేకుండా డబ్బులు తీసుకొని ఎలా ఇబ్బంది పెట్టి మీ అందరికీ తెలుసు. ఒక వైన్ కాదు, ఇసుకని బ్యాన్ చేశారు. వైన్, మైన్, ల్యాండ్, శాండ్ అన్ని రకాలుగా అమ్ముకొని ప్రజలు దోచుకున్నారు. మొన్న ఈ మధ్య ఒక టీవీ డిబేట్ లో ఒక పెద్ద ఆయన అడిగారు, మీరు మాట్లాడుతున్నారు చంద్రబాబు నాయుడు గారు పనులు చేస్తున్నారు బానే ఉంది, మరి ఇంతటి సంపాదన ఎలా చేస్తున్నారు, మరి ఎందుకు జగన్మోహన్ రెడ్డి చేయలేకపోయాడు?